శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ ఆలయానికి తూర్పు వైపున శివపురం వైపున ఉన్న నేలమల్లేశ్వర స్వామివారి ఆలయ గర్భగుడి నిర్మాణ పనుల్లో భాగంగా రాతి స్తంభాలు చెక్కుతున్న కార్మికులు. గర్భగుడి నిర్మాణానికి దాతలు కూడా ముందుకు వచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందజేయాల్సిన అవసరం ఉంది. మీకు మహాదేవుడు పరమశివుడు ఆజ్ఞ వేసిన మేరకు మీకు తోచిన సహాయం మెటీరియల్ రూపాన లేదా నిధులు కూడా సమకూర్చవచ్చు. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ నేలమల్లేశ్వర స్వామివారి ఆలయ పూజారి కృష్ణమూర్తి స్వామి ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చాము. సంప్రదించండి, సహకరించండి. ఆలయ గర్భగుడి నిర్మాణానికి పూర్తి చేసేందుకు ముందుకు రండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ.